Welcome to rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సినిమా ఇండస్ట్రీలో ముఖ్యంగా ఒక సినిమా పైన, మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే అఖండ టూ సినిమాకి సంబంధించి నటుడు శివాజీ గారు మండిపడ్డారు. అసలు అఖండ టూ మంచి టాక్తో ముందుకు దూసుకుపోతుంటే ఇప్పుడు శివాజీ గారు ఎందుకు దానిపైన మండిపడ్డారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమైపోతుంది. ముఖ్యంగా టికెట్ల రేట్ల గురించి డిబేట్ నిరంతరాయంగా జరుగుతూనే ఉంది. ఎందుకంటే దానికంటే ఎక్కువగా ఇక్కడ థియేటర్లో తినుబండారాలపైన జరుగుతున్నటువంటి దోపిడీ గురించి కూడా నిర్మాతలు గలం ఎత్తుతున్నారు. అంటే సగం జనం ఈ రేట్లకు భయపడే థియేటర్లకు రావడం లేదనేది కూడా వాళ్ళ యొక్క వాదన. ఇందులో నూటికి నూరు శాతం మనం నిజమని కూడా ఉంది అని కూడా తాజాగా నటుడు నిర్మాత అయినటువంటి శివాజీ గారు థియేటర్లో జరుగుతున్నటువంటి దోపిడీ గురించి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. అంటే ఈ దోపిడీ వ్యవస్థలే నివారించాలని కూడా న్యాయస్థానాలు కలుగు చేసుకోవాలని కూడా కోరారు. మల్టీప్లెక్స్లో కాఫీ మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారని, పాప్కార్న్ పేరుతో ఆరు వందలు కూడా గుంజుతున్నారని కూడా, అంటే ఈ మూడొంతులు యాభై మూడు అంటే ఇక్కడ మూడు వందల యాభైతో మూడు రోజులు ఇంటిల్లి పాది కాఫీని కూడా తాగొచ్చు. ఈ దోపిడీతో నిర్మాతలు ఇక్కడ భాగం లేదని, అంటే ఈ దోపిడీ కూడా నిర్మాతలు భాగం లేదని, కేవలం మల్టీప్లెక్స్ యజమానులే లాభపడుతున్నారని ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే శివాజీ లాంటి నటుడు థియేటర్లో రేట్లను ఇలా భయపడుతుంటే సామాన్యుల సంగతి ఏంటి? ప్రత్యేకంగా చెప్పాలంటే పని లేదు. ఎందుకంటే శివాజీలా చిత్ర పరిశ్రమ మొత్తం కూడా ఈ దోపిడీ గురించి గొంతు విప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా అమరావతి గురించి ఉద్యమం చేసినట్టుగా కూడా థియేటర్లో జరుగుతున్నటువంటి దోపిడీ గురించి కూడా ఉద్యమం చేయవచ్చు కదా అని కూడా చాలామంది పాత్రికేయులు అడిగితే శివాజీ నవ్వుతూ సమాధానం దాటవేశారు. మీరంతా ఉన్నారు కదా, మీతో పాటు నేను కూడా జైకొడతాను కూడా లైట్గా తీసుకొచ్చి అంటే చెప్పుకొచ్చారు. ఈ మధ్య ఐబొమ్మ రవి గురించి కూడా శివాజీ కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఐబొమ్మ రవి తెలివితేటలను పోలీస్ డిపార్ట్మెంట్ వాడుకోవాలని కూడా ఆయన సూచనలు ఇచ్చిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. దాంతో శివాజీ స్టేట్మెంట్ కూడా బాగా వైరల్ అయింది. వివాదానికి కారణమయ్యే కూడా దీనిపైన మరోసారి పాత్రికేయులు ప్రశ్నించగా దీనిపైన స్పందిస్తూ శివాజీ సమాధానం ఇవ్వడానికి కూడా ఇష్టపడలేదు. జై బాలయ్య అంటూ కూడా టాపిక్ డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేశారు. అయితే కేవలం టీ కాఫీలే కాదు, స్నాక్స్ కావచ్చు, పార్కింగ్ ఫీజు కావచ్చు, ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ దోపిడీకి గురవుతున్నారు. అంతేకాకుండా టికెట్ల రేట్లు పెంచడం వల్ల కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువగా ఒక కుటుంబంలో ఒక మూడు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు టికెట్ చేస్తే ఇప్పుడు కుటుంబంలో ముగ్గురు నలుగురు ఉంటే దగ్గర దగ్గర రెండు వేలు మూడు వేల రూపాయలు టికెట్స్కే పోతుంది. అలాగే పోనీ టికెట్లతో అయిపోతుంది అనుకుంటే మళ్ళీ ఇంటర్వెల్ టైంలో స్నాక్స్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, ఇవి తినాలంటే మళ్ళీ ఒక వెయ్యి రూపాయలు అవుతుంది. అంటే ఒక కుటుంబం సరదాగా సినిమా కోసం వెళ్తే నాలుగైదు వేల రూపాయలు ఖర్చు అవుతుందన్నమాట. అంటే ఈ నాలుగైదు వేల రూపాయల ఖర్చుకు భయపడే చాలామంది పైరసీకి అలవాటు అవ్వడం, లేకపోతే మళ్ళీ టీవీలో వేసినప్పుడు ఏ అమెజాన్లో నెట్ఫ్లిక్స్లోనో ఏదో వస్తుంది కదా అనేసి చాలామంది థియేటర్కి వెళ్ళడం కూడా మానేస్తున్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి దోపిడీని కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వాలు కూడా దీన్ని నియంత్రించాలి. కాబట్టి మీరేమనుకుంటున్నారు ఈ దోపిడీకి సంబంధించి, థియేటర్లో జరిగేటువంటి ఇటువంటి దోపిడీకి సంబంధించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం rajahamsa tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.